కలెక్టర్ ఆఫీస్ దగ్గర అయితే సోమవారం అక్కడ మార్కెట్.
పచ్చి సరుకు ఏం చేస్తున్నారు?
సార్, పచ్చి సరుకు మామూలుగా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో పోను, మిగతాగా మార్కెటింగ్ సార్. మనం ఎంప్లాయర్స్ సార్ వాళ్ళకి ఇట్లా అలవాటు చేసి ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ సార్.
ఇప్పుడు కదిరిలో ఒక షాప్ పెట్టినారు, వాళ్ళు మార్కెట్ చేయలేకపోతున్నారు. మీరు ఎట్లా చేయగలుగుతున్నారు?
సంతల్లో సంతల్లో మంగళవారం.
జరుగుతుందా?
జరుగుతుంది సార్, సరిపోతుంది సార్ సరుకు.
అమ్ముకోగలుగుతున్నారా? మిగులుతుందా?
మనకు అక్కడ సేల్స్ పట్టించి మనం రేట్లు సార్ ఒక ఐదు రూపాయలు, పది రూపాయలు తేడా తే- తేడా సార్.
రేట్ ఎక్కువ మీకు
మనం ప్రకృతి వ్యవసాయంలో ఈ ఆ, ద్రవజీవామృతము, ఘనజీవామృతము, సేంద్రియ పంటలు ఇవన్నీ వేసి పండిస్తాం కాబట్టి మనకు ఈ ఆరోగ్యకరమైన ఆకుకూరలు, కూరగాయలు కాబట్టి సార్ మనం ఒక ఐదు రూపాయలు, పది రూపాయలు కిలో పైన ఫ్రెష్గా
మీకు ఆ మార్కెటింగ్ అడగరా?
ఆ,
ఇది దినుసులు ఉన్నాయే, అవి చేసుకోవచ్చు వీళ్ళు. సూపర్ మార్కెట్లు కానీ చేసుకోవచ్చు, కానీ పచ్చి సరుకు ఎట్లా అమ్ముతారు?
పచ్చి సరుకు అయితే సార్ మార్కెటింగ్ సార్ మా సంతలకు.
మార్కెటింగ్ ఎట్లా చేస్తారు?
రైతులకు కావాల్సిన ఇన్పుట్స్ ఏమిటి, టెక్నాలజీ పరంగా ఎటువంటి ఉండాలి, విత్తనాల నిర్వహణ, అలాగే అక్కడ భూముల పైన కలుపు నివారణ సంబంధించిన అంశాలపైన గత ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుండి కూడా మనం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. నిన్న కూడా కాలుష్య నివారణలో మనకు ఇక్కడే రెసిడెంట్ సొసైటీ కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే అండి. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి వర్గానికి మంచి చేయాలని ఒక తలంపుతో చేపట్టినటువంటి రైతన్నల కోసం ఆలోచన చేసి చేసినటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమం రెండో విడత పూర్తి చేసినటువంటి సందర్భంగా ఇంకా ఏదన్నా పూర్తి చేసినారంటే మాకు కొద్దిమందికి రాలేదనే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళది కూడా గ్రీవెన్స్ ఇస్తే ఇస్తాము. కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రైతన్న మీకోసం అనే ఒక కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఏవో గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రత్యేక అతి ప్రత్యేక అతిథి కదిరి ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, నాతో పా ఎంపీపీ గారికి, నాతో పాటు ఆసీనులైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, విచ్చేసినటువంటి రైతన్నలకి, అధికారులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు.
ఎట్లా పోతావు? మేము లైవ్ ఇస్తున్నాము. ఆదా నిలుపు. అందరూ కవర్ అవుతారా ఫోటోలు కూడా?
ఈ రాష్ట్రంలో గడిచిన మూడేళ్ళు మీరు గమనిస్తే సంక్షేమ పండుగ జరుగుతోంది. వాస్తవమా కాదా మీరే చెప్పండి. మూడు నెలల నుంచి వరుస క్రమంలో సంక్షేమం అనేది మీద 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 లోడ్ చేస్తున్నారు, టాపప్ చేస్తూనే పోతున్నారు. మొదటిగా తల్లికి వందనం మొదలు పెడితే, దీపం పథకం టూ మొదలు పెడితే, పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు, మళ్ళీ మూడు నెలలకు కలిపి ఏడు వేల నుంచి పద పదహారు వేలు, పదహైదు వేలు, ఆరు వేల డబ్బులు ఇచ్చినటువంటి కార్యక్రమం మొదలు పెడితే, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని అందించినటువంటి కార్యక్రమం ఆలోచన చేస్తే, అన్నదాత సుఖీభవ పేరు మీద రైతన్నలకు కూడా రెండో విడత మళ్ళీ ఏడు వేల రూపాయలు అందజేసినటువంటి కార్యక్రమాలను ఆలోచన చేస్తే, మీరందరూ సాక్ష్యాధారాలతో సహా ఒప్పుకోవాల్సినటువంటి అంశం ఏమంటే ఈ రాష్ట్రంలో సంక్షేమ పండుగ జరుగుతోంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేది వాస్తవం ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కేవలం సంక్షేమం మాత్రమే పండగ అనుకుని చెప్పేసి ఆలోచనతో ఆగిపోలే, అభివృద్ధి కూడా పరుగులు పెట్టిస్తానే ఉన్నాం. ఈ రోజున ఈ రైతన్నల కోసం ఆలోచన చేస్తే మీరు ఒకసారి గమనించుకోండి, రైతన్నలకి మీరు ఈ నియోజకవర్గంలో పక్కనే ఉండే తలుపుల మండలం కావచ్చు, ఈ పక్కన ఉన్నటువంటి ఎన్పి గుంటలో కావచ్చు, మీరు ఎప్పుడైనా చెరువులకి ఏ ప్రభుత్వం ఉన్నా ఇచ్చిందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటారు. అందరినీ కాలువలు తవ్వి అందజేసి ఐదు సంవత్సరాల పాటు అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి తలుపుల మండలంలో చుక్క నీరు ఇవ్వాల, ఎన్పికుంట మండలానికి ఒక చెరువు లేక ఒక చుక్క నీళ్లు రాలా. కానీ అదే కాలువల్లో మళ్ళీ ఏమాత్రము కొత్తగా కాంట్రాక్ట్ వర్క్ చేయకుండా దాంట్లోనే ఈ రోజున తలుపుల మండలంలో చెరువులు నింపినాం. ఎన్పికుంట మండలంలో గోకర్పేటకు కావచ్చు, వచ్చే రోజుల్లో వంగమద్ది చెరువు కావచ్చు నింపేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీకు ఇవన్నీ చెప్తా అంటే గాండ్లపెంట మండల వాసులు కోపం కూడా రావచ్చు, అన్నీ చెప్తున్నారు మాకు రాలే అని.
మీ కార్యక్రమం కూడా మీకు మాట ఇస్తాను, ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లో ఉంది. మీ మండలాన్ని కూడా వచ్చే సంవత్సరంలో ఈ గాండ్లపెంట మండలంలో కూడా అన్ని చెరువులకి హంద్రీ నీవా ద్వారా నీళ్ళు ఇస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల కోసం మాట్లాడే వాళ్ళం కాదు మేము, ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చే వాళ్ళం కాదు. ఎన్నికల తర్వాత గెలిచి బాధ్యతగా మీ ముందుకు వచ్చి మా బాధ్యతలు మేము గుర్తుపెట్టుకొని పనిచేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కదిరి రాయచోటి రోడ్డు దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు పెండింగ్ ఉండే రోడ్డుని పూర్తి చేసినాం. ఇంకా కొన్ని ప్యాచెస్ సోదరుడు కూడా సిపిఐ సోదరుడు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాడు. కానీ నిన్నటి రోజున నేను గాండ్లపెంట మండలానికి వచ్చినాను. మొన్న వచ్చి పోయేటప్పుడు నాకు ఆ రోడ్లో పోయినప్పుడు నన్ను తిడతా అంటారయ్యా, ఆడాడ గుంతలు ఉన్నాయి. ప్రజల ఆలోచన కూడా కరెక్టే, ఎందుకంటే ఇంత పెద్ద పని చేసి మనం ఆ ప్యాచెస్ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్, బ్రిడ్జెస్ కొంచెం ఇబ్బంది ఉంది, కానీ మోటరింగ్కి అనుకూలంగా చేసి పెట్టాలని చెప్పేసి కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. వర్షాలు ఉన్నాయి, ఈ వర్షాలు ఆగుతానే మీ రెక్కమాండ్లో కావచ్చు, మొన్ననే సిగ్గుపడి నేను ధనియా చెరువు నేను ఈ పక్కే పోయినా సిగ్గయి నేనే చెప్పినాను. అది కూడా ఈ వర్షాలు ఆగుతానే వారం రోజుల లోపునే మీకు ఎక్కడ కూడా గుంతలు లేని రోడ్డు ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అది పూర్తి చేస్తాను. చిన్న సమస్యలే కావచ్చు కానీ మీ మనసులకు తృప్తినిచ్చేటువంటి అంశాలు, నాయకులు బాధ్యతగా ఉన్నారా లేదని తెలియజెప్పేటువంటి అంశాలు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు గమనిస్తే ఎందుకు మమ్మల్ని పదే పదే ప్రజల దగ్గరికి, అన్ని వర్గాల దగ్గరికి పంపుతా ఉన్నారని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉంటాను. ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చేసి పరదాలు వేసుకొని బస్సుల్లో పోతా అంటే ఒప్పుకోరు. బట్టలు ఉతికేసిన బాధ్యత అయితే అయిపోయిందంటే ప్రజలు ఓర్చుకోరు, పదకొండు సీట్లకే పరిమితం చేస్తారు. ఈ రోజున మీకు డబ్బులు ఇచ్చేయడమే కాదు, డబ్బులు ఇచ్చిన తర్వాత ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదు ఇచ్చినటువంటి సంక్షేమము సరిగ్గా అమలు అవుతుందా లేదా, ఇంకా ఏదైనా సమస్యలు ఈ ప్రభుత్వం చేయాల్సి ఉందా ఉందా అని చెప్పేసి ఆలోచన కోసమే పదే పదే స్థానిక ఎమ్మెల్యేలను కావచ్చు, అధికార యంత్రాంగాన్ని కావచ్చు, స్థానిక నాయకుల్ని కావచ్చు మీ వద్దకు పంపేటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి గారు నిరంతరం చేస్తున్నారు. అందులో భాగమే ఈ రోజున రైతన్న మీకోసం కార్యక్రమం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇందాక ఒక ఐదు అంశాలు చెప్పినారు. నీళ్లను ఒడిసిపట్టుకునేది, దీనికి అంకురార్పణ రాష్ట్ర విభజన కంటే ముందే తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడే ఆయన ఆలోచనలో భాగమే వాటర్ హార్వెస్టింగ్ తీసుకొచ్చినారు, ఇంకుడు గుంతలు తీసుకొచ్చినారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఫారం పాయింట్స్ కూడా ఈ మధ్య కాలంలో గడిచిన గడిచిన ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కూడా మళ్ళీ అమలు చేసినారు.
రెయిన్ గన్స్ ట్రై చేసినారు కానీ రెయిన్ గన్స్ కొద్ది వరకు ఫలితాలు ఇవ్వలేదని చెప్పేసి రైతాంగం నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా ఆ రైతాంగము ఎరువుల కోసము తెలంగాణలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, కోస్తాలో కావచ్చు రోడ్డు మీద క్యూ లైన్లలో వేచి ఉండేటువంటి పరిస్థితులు గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఈ వరకు ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా రైతాంగము ఎరువుల కోసం రోడ్డు మీద పడిగాపులు కాసేటువంటి పరిస్థితుల్లో మేము ఈ జీవితాలు పెట్టలేదనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సరళి ఆ రకంగానే మీ పట్ల ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతకుముందు విద్యుత్ మీద రైతాంగానికి విద్యుత్ ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన మంచిదే అయిండొచ్చు, కానీ అమలు చేసే విధానంలో లోపభూయిష్టంగా తయారైంది. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉన్నారు. వాస్తవంగా కాదో ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నారు. ఆ కరెంటుని సకాలంలో ఇవ్వడం లేదు, నాణ్యమైనటువంటి విద్యుత్ సరఫరా చేయడం లేదని చెప్పేసి మేమే రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో సబ్ స్టేషన్ల దగ్గర కూడా మేము ధర్నాలు స్ట్రైకులు చేసినటువంటి పరిస్థితులు రైతాంగం ఒక్కసారి మళ్ళీ ఆలోచన చేసుకోమంటున్నారు. రైతన్న రాత్రిపూట ఎప్పుడో కరెంట్ ఇస్తారంటే ఇంట్లో భార్య పిల్లల్ని వదిలేసి పొలం గట్ల మీద పడుకునేటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున రా నాణ్యమైనటువంటి విద్యుత్తుని నిరంతరంగా అందిస్తున్నటువంటి పరిస్థితుల్ని చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితోనే రైతాంగానికి అందుబాటులోకి వచ్చిందనేది వాస్తవమని రైతాంగం గమనించుకోమంటున్నారు. అంతేకాకుండా ఈ రోజున ఇంకా మెరుగైనటువంటి పరిస్థితుల్లోకి రైతాంగాన్ని తీసుకోవాలనే ఆలోచనతోనే ఆర్డిఎస్ఎస్ ఏదైతే ఉందో గ్రామాల్లో కూడా త్రీ ఫేజ్ కరెంట్ అందజేసేటువంటి కార్యక్రమం నిరంతరం జరుగుతోంది. మీరు కూడా దయచేసి సహకరించి మీ ఊళ్ళలో దాన్ని అందుబాటులోకి తీసుకోమని చెప్పేసి కూడా రైతాంగాన్ని కోరుతా ఉన్నారు. ఎందుకంటే త్రీ ఫేజ్ కరెంట్తో మీకు నాణ్యమైనటువంటి విద్యుత్ వస్తుంది. అంతేకాకుండా ఇంకా కొద్దిమందికి ఇళ్ల మీద లైన్లు పోయినటువంటి పరిస్థితి కూడా తొలగిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా మీకు అందరికి కూడా గమనిస్తే త్రీ ఫేజ్ కరెంట్లో లో వోల్టేజ్ సమస్య ఉండదనేది వాస్తవం అని రైతాంగం గమనించుకోమని చెప్పేసి తెలియజెప్తా ఉన్నారు. అక్కడి నుంచి మొదలు పెడితే ఈ రోజున ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం అనేది ఇందాకనే వస్తానే ఆ రైతన్న చెప్తా ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారి ఆలోచన కావచ్చు, ఇరైనటువంటి మార్కెటింగ్ వ్యవస్థ, మెరుగైనటువంటి మార్కెటింగ్ వ్యవస్థ లేక మనం నాలుగు డబ్బులు ఎక్కువగా ఎట్లు సంపాదించాలనే ఆలోచనని, నూతన వ్యవసాయ పద్ధతుల్ని, పారిశ్రామిక వ్యవసాయ పద్ధతుల్ని, టెక్నాలజీని అనుసంధానం చేసుకునేటువంటి వ్యవసాయ పద్ధతుల్ని అలవర్చుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రసాయన ఎరువులకు దూరంగా ఉండేటువంటి వ్యవసాయాన్ని మీరందరూ కూడా పుణికిపుచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. దానికి అనుగుణంగానే ప్రభుత్వం యొక్క ఆలోచన కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలు దానికి అనుగుణంగానే ఉన్నాయి, మీకు మద్దతుగానే ఉంటాయి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం అనేది ఏదో మాకు తెలియదు, మళ్ళీ అమ్ముకోవడం ఎట్లంటే అమ్ముకోవడం చాలా ఈజీ ఆ ప్రోడక్ట్ అయితే, మీరు ఫర్టిలైజర్స్ వేసే ప్రోడక్ట్స్ అమ్ముకోవడం ఇబ్బంది, కానీ ప్రకృతి రస రసాయనాలు లేనటువంటిది సేంద్రియ ఎరువులు వాడేటువంటి వంగడాలు కానీ ఆ ధాన్యం కానీ అమ్ముకోవడం చాలా సులభతరం అని చెప్పేసి గ్రహించుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఈ రోజున రైతాంగానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కావచ్చు, కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, రైతాంగం ఎల్లవేళ ఆశీర్వదించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఇందాక చెప్తా ఉన్నారు గాండ్లపెంట మండలానికి కూడా తొందర వచ్చే సంవత్సరంలో వందకు వంద శాతం నీళ్ళు ఇస్తాం, దాన్ని ఎక్కడ అనుమానం పెట్టుకోవద్దు. ఆల్రెడీ అది టెండర్ ప్రాసెస్లో ఉంది. రెండోది, ఇంకా మామిడి రైతులకి ఇందాక చెప్పినారు ఇన్సూరెన్స్ అని. ఆ ఇన్సూరెన్స్లో కొద్దిమంది రైతులకి ఒక అపోహ ఉంది, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నుంచి కట్టింది మన వాటా కట్టలేదని. అది కొద్దిమంది రైతులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అది కూడా నిన్నటి రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఆ డబ్బు కూడా చెల్లిస్తా ఉన్నారు. రైతన్న మామిడి రైతులకు కూడా మంచి చేస్తా ఉన్నామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం.
వీళ్ళు కరెంటు వాళ్ళు సక్రమంగా పని చేయలే. ఏడన్నా లైన్లు తెగిపోయినా, ఊర్లో కరెంట్ రాకపోయినా ఫోన్ చేసినా పలకరు, అందుబాటులో ఉండరు ఒక్కొక్కసారి.
పలకరు, రాను రారు కరెంటు.